హాయ్ వ్యూయర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ ఎపిసోడ్ 43. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, హోటల్ స్టాఫ్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ప్రీతి వెనక్కి తిరిగేసరికి రిషి డోర్ని ఆనుకుని తనని చూస్తూ కనిపించాడు. అతన్ని సూటిగా చూడలేకపోయింది ప్రీతి. వెంటనే కళ్ళు వాల్చేసింది. నువ్వు చాలా వర్క్ చేసావు, ఆల్మోస్ట్ వర్క్ అంతా అయిపోయింది కదా, ఇక నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు, ఈవినింగ్ పార్టీలో కలుద్దాం అన్నాడు రిషి. ఓకే మిస్టర్ రిషి. ప్రీతి వెళ్ళిపోబోతుండగా, నీకు అభ్యంతరం లేకపోతే ఈవినింగ్ వచ్చి నేను పిక్ చేసుకుంటాను రిషి మాటలకు. కానీ ఎందుకు అతని వైపు చూడకుండా అని అడిగింది ప్రీతి. ఈరోజు నీకేమైంది? అప్పటి నుండి అబ్జర్వ్ చేస్తున్నాను, నువ్వు నన్ను చూడడం లేదు. ఇప్పుడు నాతో గొడవ పడకూడదా? రిషి ఆమెను అడ్డుకుంటూ అన్నాడు. ప్రీతి ఏమీ మాట్లాడకుండా పక్క నుండి తప్పించుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెనక్కి తిరిగి విచిత్రంగా చూస్తున్నాడు రిషి. ఆమె పరిస్థితి ఇప్పటికే క్షీణిస్తుంది. జరిగిన దానికి రిషిని ఫేస్ చేయలేకపోతుంది. అతనితో మాట్లాడడం కూడా సాధ్యం కాలేదు తనకి. ఫాస్ట్గా హోటల్ బయటికి నడిచి ఆటో కోసం చూస్తుంది. ఈవినింగ్ నన్ను తీసుకెళ్ళడానికి అతను ఎందుకు రావాలనుకుంటున్నాడు? పార్టీ అతని కోసం అయినప్పుడు పార్టీలో ఫస్ట్ వచ్చేది అతనే అయి ఉండాలి కదా. నేను వద్దన్నా నా మాట వినడు, తను అనుకున్నదే చేస్తాడు అని ఆలోచిస్తూ ఆటో రావడంతో ఎక్కి వెళ్ళిపోయింది. జర్నీ అంతా ఆమె మనసు రిషి గురించి ఆలోచిస్తూనే ఉంది. నార్మల్గా చాలా ఎక్కువగా మాట్లాడే ప్రీతిని ఈరోజు రిషి సైలెంట్ చేశాడు. అతని స్వీట్ బిహేవియర్ ఆమెకు అర్థం కాలేదు. ప్రీతి ఇంటికి చేరుకుని డ్రెస్ మార్చుకుని తన బెడ్ మీద పడిపోయి మహికి ఫోన్ చేసింది. దియా స్పీచ్ థెరపిస్ట్ ఆమెకు స్పీచ్ థెరపీ ఇస్తుంటే దియాలో ప్రోగ్రెస్ గమనిస్తూ కూర్చున్న మహి ప్రీతి కాల్ చూసి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి గది నుండి బయటకొచ్చింది. చెప్పు ప్రీతి, ఎలా ఉన్నావు అంది. ఎలా ఉన్నానా? ఈ మార్నింగ్ నుండి నా పల్స్ ఎక్కువగా ఉంది. ఎందుకు, ఏమైంది? గాబరాగా అడిగింది మహి. మార్నింగ్ నుండి నాతో రిషి బిహేవియర్ చాలా స్వీట్గా ఉంది. మేం ఫస్ట్ టైం కలిసినప్పుడు అతను నాతో ఎలా గొడవపడ్డాడో గుర్తుందా? కానీ ఇప్పుడు మిస్టర్ రిషి చేదు కాకరకాయ నుండి తీపి చాక్లెట్కు మారినట్లు అనిపిస్తుంది. అతను నీతో గొడవపడ్డమే కాదు, నువ్వు కూడా అతనితో గొడవపడ్డావు. రిషి నీతో స్వీట్గా బిహేవ్ చేస్తున్నాడు అంటే అతను నిన్ను లైక్ చేయడం స్టార్ట్ చేశాడని అర్థం, హ్యాపీగా అంది మహి. కానీ నేను అతనికి మంచి ఏం చేయలేదు. మరి సడన్గా నన్ను ఇష్టపడడం ఎలా జరిగింది? పిచ్చి ప్రీతి, నువ్వు కంప్లీట్గా ఫుల్వి. నేను రుద్రతో చాలా గొడవపడేదాన్ని, ఆర్గ్యూ చేసేదాన్ని, ఇప్పటికీ అలాగే ఉన్నాను. కానీ నేను రుద్రని చాలా ప్రేమిస్తున్నాను. ఇద్దరం గొడవ పడుతూనే ఉంటాం ముందులాగే, బట్ మేము ఒకరినొకరు లవ్ చేసుకుంటున్నాం. ప్రేమ ఎవరికి ఎప్పుడు ఎలా పుడుతుందో ఎవరికీ తెలియదు.
నువ్వు తన హార్ట్ టచ్ చేసేలా ఏదైనా చేసుండొచ్చు అంది మహి నవ్వుతూ. ఏమోనే, ఈవినింగ్ పార్టీకి నన్ను తీసుకెళ్ళడానికి వస్తానని చెప్పాడు. ఓ my God, కథ అంతవరకు వచ్చిందా? I can't believe it Preethi. ఇంత జరిగితే నువ్వు ఇప్పుడు నాకు చెప్తున్నావు. ఈవినింగ్ కలుస్తాం కదా, అప్పుడు హాయిగా మాట్లాడుకోవచ్చు. హా ఓకేనే, కాసేపు రెస్ట్ తీసుకుంటాను, బాయ్. ప్రీతి ఫోన్ పెట్టేసి బెడ్ మీద వాలిపోయి కాసేపట్లోనే పడుకుంది. ఈవినింగ్ 4 అవుతుండగా తన ఫోన్ మోగేసరికి తీసి చూసింది రిషి నుండి. చెవి దగ్గర పెట్టుకుని, చెప్పండి మిస్టర్ రిషి అంది నిద్ర మత్తులోని. నేను మీ డోర్ బయట వెయిట్ చేస్తున్నాను, ఓపెన్ the door అని రిషి అనేసరికి ఆశ్చర్యపోతూ దిగ్గున లేచి కూర్చుంది. ఏమన్నారు? మీరు నా డోర్ బయట నిలబడున్నారా? జోక్ చేస్తున్నారు కదా? ప్రీతి, నేను జోక్ చేయడం లేదు, డోర్ ఓపెన్ చెయ్యి అంటూ కాలింగ్ బెల్ మోగించాడు. ఓ గాడ్, నిజంగానే వచ్చేశాడు అని తన రూపాన్ని చూసుకున్న ప్రీతి సిగ్గుపడింది. రెస్ట్ తీసుకోవడానికి నైట్ డ్రెస్ వేసుకుని ఉంది. నిద్రల నుండి లేవడం వల్ల జుట్టంతా గందరగోళంగా ఉంది. లేట్ చేస్తే రిషికి కోపం వస్తుంది అని జుట్టు సరిచేసుకుని డోర్ ఓపెన్ చేసింది. రిషి చేతిలో కొన్ని బ్యాగ్స్ ఉన్నాయి. రిషి కళ్ళు ప్రీతిపై నిలిచాయి. ఆఫీస్కి ఎప్పుడు మంచి డ్రెస్ వేసుకుని బాగా రెడీ అయి వచ్చే ప్రీతి రూపం ఈరోజు నైట్ డ్రెస్లో చిందరవందరగా ఉండి కంప్లీట్ డిఫరెంట్గా కనిపించింది. ఏమాత్రం మేకప్ లేని ఆమె మోము అప్పుడే వికసించిన తాజా పువ్వులా కనిపించింది. గజిబిజిగా ఉన్న హెయిర్ ఆమె అందాన్ని మరింత పెంచుతున్నట్టుగా ఉంది. ప్రీతి ఈ లుక్ కూడా రిషికి చాలా నచ్చింది. ఏదో లోకంలో ఉన్నట్టు రిషి ప్రీతి వైపు మైమర్చిపోయి చూస్తున్నాడు. ప్రీతి అతని చూపుకి తడబడి అతని మొహం ముందు చేతిని ఊపుతూ, ఎక్కడ తప్పిపోయారు అంది. రిషి తేరుకొని, నేను లోపలికి రావచ్చా అని అడిగాడు. ఎస్ మిస్టర్ రిషి, ప్లీజ్ లోపలికి రండి అని తీసుకెళ్లి సోఫాలో కూర్చోమని చెప్పి కాఫీ తీసుకురావడానికి వెళ్ళింది. రిషి కళ్ళు ఇంటిని నిశితంగా గమనిస్తున్నాయి. 2 BHK flat చాలా అందంగా అలంకరించి ఉంది. ఇంట్లో చాలా వరకు డెకరేటివ్ ఐటమ్స్ స్వయంగా చేత్తో చేసినవి. లేచి తిరుగుతూ ఇల్లంతా చూస్తున్నాడు. ప్రీతి రూమ్ వాల్కి ప్రీతి చిన్నప్పటి ఫొటోస్ దర్శనమిస్తున్నాయి. తన పేరెంట్స్తో కలిసి ఉన్న చిన్నప్పటి ఫొటోస్తో పాటు కొన్నింటిలో మహి, మహి తమ్ముడు మన్వితున్నారు. మహి ప్రీతి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అని అర్థమైంది రిషికి. ఆ ఫొటోస్ అన్నింటినీ చాలా ఆసక్తిగా చూస్తున్నాడు. ప్రీతి కాఫీ తీసుకొచ్చేసరికి హాల్లో రిషి కనిపించలేదు. అతను నా ఇంటిపై నిఘా పెడుతున్నాడా ఏంటి అని ఆలోచిస్తూ, మిస్టర్ రిషి ఎక్కడున్నారు అని పిలుస్తూ అతని కోసం వెతుకుతూ ఉండగా ఆ పిలుపు విని రిషి ప్రీతి గది నుండి బయటకొచ్చాడు. సారీ, నేను వాష్రూమ్కి వెళ్ళాల్సి వచ్చింది, సో నేను అడగకుండానే నీది యూజ్ చేసుకున్నాను అన్నాడు రిషి. పర్వాలేదు, మీకు కాఫీ తీసుకొచ్చాను అని చెప్తూ ప్రీతి హాల్లోకి కదలగా రిషి తనతో పాటు వెళ్ళాడు. వేడి కాఫీ అతనికి అందించి తాను పక్కన కూర్చొని సిప్ చేస్తూ ఉంది. మీ ఇల్లు నాకు చాలా నచ్చింది, చిన్నగా హాయిగా ఉంది అని రిషి అంటుంటే, నిజంగానా? కానీ ఇది మీ ఇంటితో పోలిస్తే అంతేం బాగుండదు. ఈ ఇంటిని చూస్తే నువ్వు దీన్ని నీ సొంత చేతులతో అలంకరించినట్లు అనిపిస్తుంది. నిజంగా బాగుంది. రిషి మాటలు ప్రీతి హృదయాన్ని తాకాయి. అతని వైపు చూస్తుండిపోయిన ప్రీతి రిషి తన వైపు చూసేసరికి తడబడి చూపు తిప్పేసుకుంది. కాఫీ తాగుతూ ప్రీతి కోసం తీసుకున్న డ్రెస్ బ్యాగ్ని ఆమె వైపుకు అందించాడు రిషి. ప్రీతి కనుబొమ్మలు ముడివేసి చూస్తూ, ఇప్పుడు అతను నా కోసం ఏం తెచ్చాడు అని లోపల అనుకుంటూ బ్యాగ్ ఓపెన్ చేసి చూసేసరికి beautiful black colour western frock ఉంది. మీరు డ్రెస్ ఎందుకు తీసుకొచ్చారు అని అడిగింది రిషి వైపు చూస్తూ. ఎందుకంటే నువ్వు ఈ పార్టీలో ఈ డ్రెస్ వేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. వాట్? కానీ ఎందుకు? నా దగ్గరున్న డ్రెస్సులో ఒకదాన్ని నేను వేసుకుంటాను కదా. నో, నువ్వు పర్ఫెక్ట్గా కనిపించాలని నేను కోరుకుంటున్నాను. అంటే నేను ఇలా బ్యాడ్గా కనిపిస్తున్నానా? హా, భూతంలాగా టీజింగ్గా నవ్వుతూ అన్నాడు రిషి. మిస్టర్ రిషి, మీరు నన్ను భూతం అంటారా? అవును, నువ్వు భూతానివే. నువ్వెప్పుడూ నా తలపైనే ఉంటావు. ఒక్కోసారి ఒక్కో దాని గురించి ఎప్పుడూ నాతో గొడవ పడుతూనే ఉంటావు. నాకు ఈ డ్రెస్ వేసుకోవడం ఇష్టం లేదు, కోపంగా అరిచింది ప్రీతి. దీన్ని రిజెక్ట్ చేయడానికి నీకు ఏదైనా ఆప్షన్ ఉందా? యాటిట్యూడ్తో అన్నాడు రిషి. మీ ఉద్దేశం ఏంటి? అంటే ఈ డ్రెస్ని రిజెక్ట్ చేసే అవకాశం నీకు లేదు. నువ్వు దీన్ని వేసుకోవాల్సింది. ప్రీతి గుర్రుగా చూసి, ఆ డ్రెస్ బాగాలేదని కాదు, కానీ నేను దానిలో బాగా కనిపించకపోవచ్చు. ఒకసారి ట్రై చేయి, let me decide. Okay, నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను. ఆ డ్రెస్ తీసుకుని తన రూమ్లోకి వెళ్ళిన ప్రీతి ఫ్రెష్ అప్ అయి 15 నిమిషాల తర్వాత రిషి తీసుకొచ్చిన బ్లాక్ డ్రెస్ వేసుకుని బయటకు వచ్చింది. ఆ డ్రెస్లో ప్రీతిని చూసి స్టన్ అయిపోయాడు రిషి. రెప్ప వేయడం మరిచి తనని చూస్తున్నాయి అతని కళ్ళు. మేకప్ వేసుకోకపోయినా ఆ డ్రెస్ ప్రీతిపై చాలా అద్భుతంగా కనిపిస్తుంది. డ్రెస్ కొంటున్నప్పుడు అది ప్రీతి మీద ఎలా ఉంటుందో అతను ముందే ఊహించుకున్నాడు. కానీ ఇప్పుడు ప్రీతిని ఆ డ్రెస్లో చూస్తుంటే ఊహించుకున్న దానికన్నా అద్భుతంగా కనిపిస్తూ తనకి కిస్ చేయాలి అనిపించింది. తనని తాను నియంత్రించుకోవడానికి ప్రయత్నిస్తూ తన పిడికిలిని గట్టిగా బిగించాడు. ప్రీతి డ్రెస్ని బ్యాక్ నెక్ దగ్గర చేతితో పట్టుకోవడం చూసి ఏమైంది అని అడిగాడు. నాకు ఒక హెల్ప్ చేస్తావా అని అడిగింది ప్రీతి. నీకు ఏ హెల్ప్ కావాలి? నీ డ్రెస్ విప్పమంటావా? అల్లరిగా అన్నాడు. ఓ my God mister Rishi, ఈ అర్థం లేని విషయాల గురించి ఆలోచించడానికి నీకెంత పనికిరాని మైండ్ ఉంది. నా డ్రెస్ థ్రెడ్స్ కట్టడానికి హెల్ప్ చేయమని అడిగాను. నాకిప్పుడు హెల్ప్ అడగడానికి నువ్వు తప్ప వేరే ఆప్షన్ లేదు.
ఆమె మాటలు విన్న రిషి వెంటనే సోఫాల నుండి లేచి ఆమెకు దగ్గరగా నిలబడ్డాడు. ప్రీతి సిగ్గుతో కూడిన బిడియంతో చూస్తుంది. తనపై ఫీలింగ్స్ ఉన్న అతన్ని ఈ విధంగా హెల్ప్ అడగడం తనకి ఇబ్బందిగా అనిపించింది. కానీ వేరే ఆప్షన్ లేదు. రిషి ప్రీతి భుజాలను పట్టుకుని వెనక్కి తిప్పాడు. ఆమె డ్రెస్ వెనుక 3 థ్రెడ్స్ ఉన్నాయి. రిషి చేతులు ఆమె వీపు దగ్గరికి కదిలి థ్రెడ్ని పట్టుకోగానే అతని మునివేల స్పర్శ వీపుకి చల్లగా తాకి కళ్ళు గట్టిగా మూసుకుంది ప్రీతి. థ్రెడ్స్ కట్టేసి వంగి ప్రీతి భుజంపై సుతారంగా ముద్దు పెట్టాడు రిషి. ఆ ముద్దుకి ప్రీతి దేహం జల్లుమనగా అక్కడి నుండి పరిగెత్తి తన గదిలోకొచ్చి డోర్ క్లోజ్ చేసింది. అతను దగ్గరికి రావడం ఆమెను కలవరపెడుతుంది. మదిని ఏదో తెలియని అలజడికి గురిచేస్తుంది. హార్టు వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. తనకి ఏం జరుగుతుందో తనకే అర్థం కాలేదు. తనని తాను నిలువరించుకుని మిర్రర్ ముందు కూర్చొని రెడీ అవుతూ ఉంది. ఇక్కడ రిషి కూడా అలా ఎందుకు చేశాడో తెలియక తాను కూడా కలవరపడ్డాడు. నాకేమవుతుంది? ఈ అమ్మాయిని చూసిన తర్వాత నేను ఎందుకు కంట్రోల్ కోల్పోతున్నాను? ఈ అమ్మాయి నన్ను ఎందుకంతగా ఆకర్షిస్తుంది? తనని చూసిన తర్వాత నేను ఆమెను ఎందుకు పొందాలనుకుంటున్నాను? నేను ప్రీతితో ప్రేమలో పడ్డానా? సోఫాలో కూర్చొని తన ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న రిషి ప్రీతి రెడీ అయ్యి హాల్లోకి వచ్చేసరికి తలెత్తి తన వైపు చూశాడు. ఫస్ట్ ఆ డ్రెస్ వేసుకోవడం ద్వారానే అతని గుండె అలజడితో వేగంగా కొట్టుకుంటుంది. ఇప్పుడు కంప్లీట్గా రెడీ అయిపోయి ముద్దుగా కనిపిస్తున్న తనని చూసి తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు రిషి. మిస్టర్ రిషి, నేను ఎలా ఉన్నాను? ఆ మాటలు వింటూని రిషి లేచి ప్రీతి దగ్గరకొచ్చి ఆమె నడుం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ప్రీతి తుల్లిపడినట్లుగా చూస్తుంటే రిషి ప్రీతి మెడను వెనక నుండి పట్టుకుని ఇద్దరి పెదవులు ఒక్కటి చేసి గాఢంగా ముద్దు పెట్టుకోసాగాడు. ప్రీతి కళ్ళు పెద్దవి చేస్తూ అలాగే బిగుసుకుపోయింది. రిషి ఆమెను ఇలా ముద్దు పెట్టుకోవడం ఇది రెండవసారి. కానీ తను రిషి స్పర్శని ముద్దుని ఎందుకు ఆస్వాదిస్తుందో తనకే అర్థం కావడం లేదు ప్రీతికి. రిషి ముద్దు మరింత వైల్డ్గా మారి అతని పెదవులు ఆమె పెదవులను నలిపేస్తుంటే తేరుకున్న ప్రీతి రిషిని తన నుండి దూరంగా నెట్టేసింది. ఏం చేస్తున్నావు? You're hurting me కోపంగా అంది. రిషి తన పెదవుల మీద చేరిన ప్రీతి లిప్స్టిక్ని వేళ్లతో తుడుచుకుని ఆమె భుజాలు పట్టుకుని దగ్గరగా లాక్కుని your mine అన్నాడు. ప్రీతి కోపంగా నెట్టేసి, నేను నీదాన్ని అని నువ్వెలా అనుకుంటావు? నేను ఏం ఫీల్ అవుతున్నానో నువ్వు అడిగావా? అట్లీస్ట్ నువ్వు నా గురించి ఏం ఫీల్ అవుతున్నావో చెప్పావా? నీ ఇష్టం వచ్చినట్టు నన్ను కిస్ చేస్తున్నావు. నువ్వు ఇక్కడ కూడా నీ బాసీ యాటిట్యూడ్ ప్రదర్శిస్తున్నావు. ఇది నా ఇల్లు, నీ ఆఫీస్ కాదు. సో నువ్వు నన్ను ఇలా కంట్రోల్ చేయలేవు అంది.
నీకు వీలైతే నన్ను ఆపు అని మత్తుగా చూస్తూ అన్నాడు రిషి. ఆపుతాను అని కాన్ఫిడెంట్గా అన్న ప్రీతి. రిషి అడుగులు ఆమె దగ్గరికి పడుతుంటే తన అడుగులు ఒక్కొక్కటిగా వెనక్కి పడుతున్నాయి. ఆపుతాను అని ఖచ్చితంగా చెప్పింది, కానీ ఆమెకు తనపై కంట్రోల్ లేదు. రిషిని ఎదిరించలేకపోయింది. రిషి కదులుతున్న అడుగులు సడన్గా ఆగిపోయాయి. నువ్విక్కడ నన్ను ఎదిరించలేవు, నీ వల్ల కాదు. ఇప్పుడు నువ్వు ఒక విషయం జాగ్రత్తగా విను. You are only mine. ఈ రోజు నుండి నేను ఆ కరణ్ను నీ చుట్టూ చూడకూడదనుకుంటున్నాను. నీకు అర్థమైందా? నేను నీకోసం కార్లో వెయిట్ చేస్తూ ఉంటాను, కమ్ ఫాస్ట్ అని చెప్పి రిషి అక్కడి నుండి వెళ్ళి తన కార్లో కూర్చున్నాడు. ప్రీతి తన హార్ట్ బీట్ వేగాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. గడిచిన క్షణం ప్రీతి కళ్ళ ముందు మళ్ళీ మళ్ళీ ఒక సినిమాలా మెదులుతుంది. మిస్టర్ రిషి ఏమన్నాడు? You are mine. అతను చెప్పిందని అర్థం అతనికి తెలుసా? కానీ అతను నా దగ్గరకు వచ్చినప్పుడు నాకేం జరుగుతుంది? చాలా ఆలోచించిన తర్వాత ప్రీతి త్వరగా తన లిప్స్టిక్ని మళ్ళీ పెట్టుకుని బ్లాక్ హీల్స్ అండ్ పర్స్ తీసుకుని రిషి కార్ దగ్గరికి వచ్చింది. రిషి ఇంకా పార్టీకి రెడీ కాలేదు. అతను ప్రీతిని వెనక్కి తీసుకురావడానికి మాత్రమే వచ్చాడు. పక్కన సీట్లో కూర్చున్న ప్రీతి వైపు చూసి, పర్ఫెక్ట్, నువ్వు ఈ డ్రెస్లో బాగుండవని డౌట్ పడ్డావు, కానీ ఈ డ్రెస్ నీకోసమే డిజైన్ చేసినట్టుగా చాలా బాగుంది అన్నాడు. ప్రీతి ఏమీ మాట్లాడలేదు. రిషి ఇచ్చిన షాక్ అలాంటిది. ఆ షాక్ నుండి ఇంకా తేరుకోలేదు. బ్లాంక్గా రోడ్డు వైపు చూస్తుంది. రిషి కార్ స్టార్ట్ చేశాడు. కాసేపటికి పార్టీ జరగబోయే హోటల్ ముందు కారాగింది. రిషి ముందు దిగి ప్రీతి వైపొచ్చి ఆమెకు చెయ్యందించాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ప్రీతి రిషిల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఈ పార్టీలో రిషి ప్రీతికి ప్రపోజ్ చేయనున్నాడా? పార్టీకి వచ్చిన రక్ష మహికి రుద్ర గతం గురించి ఏం చెప్పనుంది? మహి ఎలా రియాక్ట్ అవ్వనుంది? ఈ పార్టీలో ఎలాంటి షాకింగ్ సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మీ మనసుకు నచ్చే అందమైన సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.